అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతుల్ని మీకు పరిచయం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా రావులపాలెం సమీపంలో కొత్తపేటకు రావడం జరిగింది. ఇక్కడ ఆదర్శ రైతు Satyanarayana Raju గారు సుదీర్ఘకాలంగా కొబ్బరిని సాగు చేస్తూ కొబ్బరితో పాటు అంతర పంటలను వేస్తూ మంచి లాభాలను ఆర్జిస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి రైతులకు కొబ్బరి సాగు అనేది ఎంత మేరకు లాభసాటిగా ఉంటుంది, కొబ్బరిలో ఎటువంటి ఆదాయ మార్గాలు ఉన్నాయి, అలానే కొబ్బరి యొక్క పూర్తి సాగు వివరాల గురించి తెలుసుకుందాం. నమస్తే Satyanarayana Raju గారు.
నమస్కారం అండి.
మనం ఈ కొబ్బరి సాగులోకి వెళ్లే ముందు ఒకసారి మీ గురించి తెలియచేయండి. ఎందుకంటే మీరు ప్రధానంగా అంటే రైతుగా ఉంటూ కూడా వ్యవసాయ అనుబంధ రంగాల్లో పలు విభాగాల్లో మీరు మీ సేవలను అందించారని తెలుసుకున్నాం. కాబట్టి మీ గురించి ఒకసారి తెలియచేయండి. మీరు ఇంతకు ముందు ఏం చేసేవారు,
నా పేరు దండు Satyanarayana Raju, కొత్తపేట గ్రామం, కోనసీమ జిల్లా. నేను గతంలో పది సంవత్సరాలు ఆత్మాలో స్టేట్ అడ్వైజరీ కమిటీలో మెంబర్గా ఉన్నాను.
దానిలో మీ బాధ్యతలు ఏంటి సార్?
దాంట్లో వ్యవసాయ వ్యవసాయ డిపార్ట్మెంటు, ఉద్యాన శాఖ, అలాగే మిగతా ఎలైన్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఆత్మలో ఉండటం వల్ల రైతుల తరపున నేను రైతుల ఇబ్బందులు, రైతులకు కావాల్సినవి ఇవన్నీ అక్కడ అధికారులతో చర్చించి రైతులకు ఉపయోగపడేలాగా నేను చేయగలిగాను. చాలా వరకు నేను పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అడ్వైజరీ కమిటీగా ఉండటం వల్ల నేను రైతులకి వీలైనంత వరకు సేవ చేయడానికి అవకాశం కుదిరింది.
కుదిరింది. ఓకే. మీరు ప్రధానంగా కొబ్బరిని సాగు చేస్తున్నారు, అంటే కొబ్బరి తోట వేశారు కదా, ఎన్ని ఎంత విస్తీర్ణంలో ఈ కొబ్బరి తోట మీరు వేశారండి?
కొబ్బరి తోట పద్దెనిమిది ఎకరాల్లో విస్తీర్ణం అండి.
ఆహా. ఈ కొబ్బరి సాగులో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
కొబ్బరి సాగు గత నలభై సంవత్సరాల నుంచి నేను కొబ్బరి సాగు చేస్తున్నాను.
ఓకే, మీకు ఒక సుదీర్ఘ అనుభవం ఉంది కొబ్బరిలో.
సుదీర్ఘ
సో కాబట్టి మీ అనుభవాలు రైతులకు కూడా ఉపయోగపడతాయని మేము ఇక్కడికి రావడం జరిగిందండి.
అవును.
మీరు అయితే కొబ్బరిని అంటే ప్రకృతి వ్యవసాయ విధానంలో చేయాలని మీకు ఆలోచన ఎలా కలిగిందండి సేంద్రియ పద్ధతిలో?
ఏ సేంద్రియ ఎరువు వల్ల మనం మట్టి ఉన్న మట్టి సాయిల్ బాగుపడుతుందని దానివల్లే మనకి వర్మీస్ ఎక్కువ డెవలప్ అయ్యి మన సాయిల్ అంతా కూడా వర్మీసే ఉంటాయి ఎక్కువ.
వానపాములు వృద్ధి చెంది
వానపాలు వృద్ధి చెంది మట్టి బాగా సారవంతం అవుతుంది. కొబ్బరి గత ఇరవై సంవత్సరాల నుంచి కెమికల్ ఎరువు అంటూ మాని మానివేశాం.
పూర్తిగా మానివేసి
మానివేశాక పూర్తిగా సేంద్రియ ఎరువులు వాడడం వల్ల ఈ రోజుని రైతులు పది మంది తోటలోకి వచ్చి మీ తోట ఇంత వయసు వచ్చినా బాగా కాస్తుందని అడుగుతున్నారు.
సత్యనారాయణ గారు, అంటే ఇప్పుడు మీ కొబ్బరి తోటను చూస్తుంటే ఆ తోట అంతా కూడా అంటే ఒకే లెవెల్లో లేదు, అంటే టూ లెవెల్స్లో కనిపిస్తుంది. బాగా టాల్గా పెరిగిపోయినాయి ఒక హైట్ కనిపిస్తుంది, మధ్యలో ఒక ఇంకొక హైట్ కనిపిస్తుంది.
అవునండి అవునండి అవునండి
అంటే ఈ వేరియేషన్ ఏంటండి?
అవునండి. అంటే ఇప్పుడు ఇప్పుడు పూర్వం ఈ మొక్కలు కొబ్బరి మొక్కలు పాతిన యాభై సంవత్సరాల వయసు వాటికి ఈ వీటి వయసు అయిపోతుంది, మళ్ళీ ఈల్డింగ్ తగ్గుతుందని పది సంవత్సరాల కిందట కొన్ని, ఎనిమిది సంవత్సరాల కింద కొన్ని ఈ కొబ్బరి చెట్టు చెట్టు చెట్టుకి పెద్ద చెట్లకి చెట్టు చెట్టుకి మధ్యలో ఒక మొక్క నాటడం జరిగింది.
ఆహా, ఓకే ఓకే, అది క్లోజ్ అయ్యే టైంకి ఇవి బాగా రెడీగా వస్తాయి అవుతాయి.
ప్రస్తుతం మన అవి క్లోజ్ అయ్యే పూర్తిగా రెడీ అవుతాయి. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం కూడా అవి బాగానే కాస్తున్నాయి, ఇవి కూడా బాగానే కాస్తున్నాయి, అలాగే పెద్ద చెట్లు కూడా బాగానే కాస్తున్నాయి.
అవును, ఇవి కూడా
అంటే మేము ఇచ్చే ఫీడింగ్ వల్ల ఎక్కువ మేనే వాటర్ మేనేజ్మెంటు ఫీడింగు వేయటం వల్ల దానికి అవసరమైన ఫీడింగ్ ఇవ్వటం వల్ల బాగా కాస్తున్నాయండి.
అదే అదే అండి, మాన్యూర్స్ ఇలాంటివన్నీ వీటి వల్ల. మీ ఉద్దేశంలో కొబ్బరి తోట సాగులో ఉన్న ఉపయోగాలు ఏంటి?
అదే కొబ్బరి తోట సాగు చేయటం వల్ల మనకి చాలా రకాల అంతర పంటలు వేసుకోవచ్చు, చాలా రకాల పళ్ళ మొక్కలు కూడా వేసుకోవచ్చు,
అంటే హార్టికల్చర్ కూడా ఇంకా వేరే కూడా వేసుకోవచ్చు అంటున్నారు.
ఉద్యాన ఉద్యాన పంటలు చాలా వేసుకోవచ్చు యాక్చువల్గా. అప్పుడు రైతు ప్రత్యేకం కొబ్బరి ఆదాయం కాకుండా ఇందులో అంతర పంటలు వేసుకుంటే వాటికి కూడా నికరంగా లాభం వస్తుంది. రెండోది మెయింటెనెన్స్ కూడా బాగా తగ్గుతుందండి.
సీజనల్ క్రాప్స్ కూడా వేసుకోవచ్చు.
సీజనల్ క్రాప్స్ వేసుకోవచ్చు, అలాగే మూడు నెలల పంటలు వేసుకోవచ్చు, లేదా సంవత్సరం పంటలు అరటి కంద వేసుకోవచ్చు, అలాగే మొక్కలు వేసుకోవచ్చు, పళ్ళ మొక్కలు వేసుకోవచ్చు. కొబ్బరిలో ఒక కొబ్బరిలోనే తోటలోనే ఇన్ని రకాలు వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే ఇప్పుడైతే మీరు నర్సరీ కనిపిస్తుంది, అంటే ఇంతకు ముందు మీరు అంటే ఈ అంతర పంటలుగా ఏమన్నా వేశారండి?
అవునండి. ఇదివరకు ఇదివరకు అంతర పంటలు అరటి, కంద, పసుపు, అలాగే బొబ్బాయి, అలాగే చామంతి, ఇలాగా పది పదిహేను రకాల పంటలు పండించడం జరిగింది.
ఓకే, మీకు ఆ పది పదిహేనులో బెస్ట్గా కనబడింది ఏది? అంటే కొంచెం ఆదాయంగా పరంగా కానీ సూటబుల్గా దీనిలో?
ఆ బెస్ట్గా కనపడింది పైనాపిల్ బాగా ఎక్కువ ఆదాయం వచ్చింది.
ఆహా,
తర్వాత కంద కూడా చాలా బాగా వచ్చింది.
మీ కొబ్బరి తోటలో ఏ ఏ రకాలు ఉన్నాయండి?
అది ప్రధానంగా గత యాభై సంవత్సరాల నాడు మొక్కలు పతిన పెద్ద చెట్లన్నీ కూడా దేశవాళి అంటే ఈస్ట్ కోస్ట్ టాల్. తర్వాత కొత్తగా పది సంవత్సరాల నుంచి మధ్యలో పాతినవి అంబాజీపేట పరిశోధన కేంద్రం నుంచి తెచ్చినవి టీ టు డి అంటే గోదావరి గంగా దాని పేరు. అది దే దేశవాళీ కంటే టెన్ పర్సెంట్ కాయలు ఎక్కువ వస్తున్నాయి. సైజు కూడా బాగానే ఉంటుంది. వాటర్ కూడా బండ వాటర్లు కూడా బాగానే ఉంటుందండి. తర్వాత కొన్ని మన కేరళ సిపిసిఆర్ఐ నుంచి తీసుకురావడం జరిగింది. అవి టీ ఇంటూ డి వాళ్ళు కేరశంకర్ అని పేరెట్టారు. ఆ మొక్కలు కూడా తీసుకొచ్చి నాటడం జరిగింది. అవి సైజు పెద్దగా ఉంటున్నాయి, గెలకి కాయలు తక్కువ ఉంటాయి. కానీ అంబాజీపేట రిజిస్ట్రేషన్లో తెచ్చిన నూట హండ్రెడ్ నూట నూరు రూపాయల మొక్కలు పూర్తిగా హైబ్రిడ్ వచ్చినాయి. మన సిపిసిఆర్ఐ నుంచి తెచ్చిన మొక్కల్లో ఎయిటీ పర్సెంటే హైబ్రిడ్ వచ్చింది, ట్వంటీ పర్సెంట్ వెస్ట్ కోస్టల్ అవడం జరిగింది.
ఓకే, ఈ విధంగా ఉన్నాయి. అంటే వీటిలో అంటే వాటర్ క్వాంటిటీ వైజ్ అంటే వెయిట్లో ఎక్కువగా అనిపిస్తున్నాయి.
వాటర్ క్వాంటిటీ వైజు సిపిసిఆర్ఐ యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన హైబ్రిడ్ కేరశంకర్ వాటర్ ఎక్కువ ఉంటుంది.
ఆహా. టేస్ట్ అంటే స్వీట్నెస్ దేనిలో ఉంది?
టేస్ట్ వచ్చి మన అంబాజీపేట ఇచ్చినట్టు వాళ్ళు ఇచ్చిన టీ టూడీలో టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మీ కొబ్బరి తోటని తీసుకున్నట్లయితే డిస్టెన్స్ ఏ విధంగా మెయింటైన్ చేశారండి? అంటే ఇప్పుడు పాత కొబ్బరి తోట వయసు డిస్టెన్స్ ఒకలాగా ఉండి ఉంటుంది, మీరు ఇప్పుడు రీప్లాంటేషన్ చేసినప్పుడు ఒకలాగా వేసి ఉంటారు కదా,
అంటే దా పాత కొబ్బరి తోట అంతా కూడా తొమ్మిది మీటర్లకి ఒక మొక్క ఉంది.
కొబ్బరి నుంచి కొబ్బరికి
కొబ్బరి నుంచి కొబ్బరికి, కొబ్బరి చెట్టు నుంచి కొబ్బరి చెట్టుకి తొమ్మిది మీటర్లు ఎటు చూసినా.
ఎటు చూసినా
ఈ ఇప్పుడు ఈ చెట్టుకి చెట్టుకి మధ్యలో మళ్ళీ కొత్తగా నాటడం జరిగింది. అవి కూడా ఈ కొత్త మొక్క కొత్త మొక్కకి మళ్ళీ తొమ్మిది మీటర్లు వస్తుంది, సేమ్ వస్తుంది.
సేమ్ డిస్టెన్సే వస్తుంది. అవును.
ఇవి తర్వాత టెన్ ఇయర్స్లో ఇవి చెట్లు కాపు తగ్గుతాయి. అప్పుడు బాగా తగ్గినవి తీసేయటం అవుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి పెద్ద చెట్లు
డిస్టెన్స్ ఆ తొమ్మిది మీటర్లు అనేది అంటే మినిమమా లేదంటే తగ్గి కొంచెం తగ్గించుకునే అవకాశం ఉంటుంది అంటారా ఇప్పుడు ఈ హైబ్రిడ్ రకాల్లో?
ఆ డిస్టెన్స్ తొమ్మిది మీటర్లు మినిమం, హైబ్రిడ్ అయినా దేశవాళీ అయినా మినిమం.
ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎకరానికి అంటే ఎన్ని కొబ్బరి మొక్కలు పడుతున్నాయండి సుమారుగా?
ఎకరానికి యాభై ఐదు నుంచి అరవై మొక్కలు పడుతుంది.
మొక్కలు పెంచుకున్న వల్ల నష్టం ఏంటి అంటే వీళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి?
మొక్కలు ఇంకా డిస్టెన్స్ తగ్గించి పెట్టుకుని మొక్కలు డెబ్బై మొక్కలు ఎనభై మొక్కలు పాతుకున్న వాటి వల్ల ఉపయోగం లేదు, పైగా నష్టం కూడా. అంతర పంటలు సరిగా మనకి దిగుబడి తగ్గిపోతుంది. ఈ ఈ అరవై మొక్కలు ఉన్నప్పుడే అంతర పంట బాగా వస్తుంది. రెండోది, మనం అరవై మొక్కలు కాకుండా ఎనభై మొక్కలు పాతినా ఎకరానికి వచ్చి అరవై మొక్కలకి ఎకరానికి ఎన్ని కాయలు పడతాయో ఎనభై మొక్కలకు కూడా అన్ని కాయలు పడతాయి.
ఆహా,
ఇది నేను గత నలభై సంవత్సరాల నుంచి నా అనుభవపూర్వకంగా తెలుసుకుంది తెలుసుకుంది రైతుల నుంచి సమాచారం సేకరించడం అన్నీ జరుగుతుంది.
తెలుసుకున్నది. ఇప్పుడు అంటే నాటు రకాలు తీసుకున్నట్లయితే మొక్క నాటిన దగ్గర నుంచి అంటే మినిమం అంటే ఎన్ని అంటే ఎంత వయసు ఉన్నది నాటుకోవాల్సి ఉంటుంది కనీసం
కనీసం సంవత్సరం సంవత్సరం మొక్క, రెండు సంవత్సరాల మొక్క కూడా నాటుకోవచ్చు.
మొక్క తీసుకొచ్చి నాటుకోవాలి. నాటుకోవచ్చు. అది అంటే ఎంత వయసు వచ్చేటప్పటికి మన వాళ్ళకి కాపు స్టార్ట్ అవుతుందండి నాటు రకాల్లో? ఇప్పుడు ఈస్ట్ కోస్ట్ ఆల్ అన్నాం కదా.
అంటే ఈస్ట్ కోస్ట్ ఆల్ అనేది దాంట్లో విత్తనం చెట్లు ఎవరి తోట మన తోటలో మంచి చెట్లు విత్తనం తీసుకుంటే ఒక సంవత్సరం వయసు మొక్క నాలుగు సంవత్సరాల్లో కాపుకి వస్తుంది. రెండు సంవత్సరాల మొక్క నాటితే మూడు సంవత్సరాలకి కాపు వస్తుంది.
ఈ హైబ్రిడ్ రకాలు తీసుకున్నట్లయితే ఎట్లా ఉంటుంది?
హైబ్రిడ్ రకాలు అంటే యాక్చువల్గా మీకు అంబా అంబాజీపేట స్టేషన్లో తీసుకున్న మొక్క ఒరిజినల్.
ఒకలాగా ఉంటుంది.
ఈ బయట నర్సరీలోనూ ఫార్మర్స్ ఇచ్చిన హైబ్రిడ్ ఒరిజినల్ కాదు.
ఆహా
అవి కొన్ని చెట్లు కాస్తున్నాయి, కొన్ని చెట్లు కాయట్లేదు.
ఆహా
కొన్ని పది పది సంవత్సరాలకి మొత్తం కాపీ లేకుండా పోతున్నాయి. అవి చాలామంది రైతుల వల్లనే తెలుసుకుంది అది.
కొబ్బరిలో అంటే యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉంటాయండి? మొక్క నాటిన దగ్గర నుంచి కాపు వచ్చే వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా మాన్యూర్స్ ఇవ్వాల్సి ఉంటుందండి?
కొబ్బరి మొక్క నాటాక మెయిన్ వాడికి వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉండాలి. కొబ్బరికి నీరు అవసరం ఎక్కువ. అంచేత సమ్మర్లో వాటర్ కంపల్సరీగా అది టైంకి వాటర్ ఇస్తే బాగా పెరుగుతుంది. రెండోది అందులో అంతర పంట వేసినప్పుడు ఇంకా బాగా గ్రోత్ వస్తుంది. ఖాళీగా కొబ్బరి మొక్క పెంచాలంటే అది మొక్క స్లోగానే పెరుగుతుంది, గ్రోత్ తొందరగా రాదు.
వాటర్ మేనేజ్మెంట్ మీరు వాటర్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అన్నారు కదా, వాటర్ తెలియకుండా అంటే వీళ్ళు ఎక్కువ నిలబడింది అనుకోండి మొక్కకి ఏమి ఇబ్బంది కాదుగా?
ఫ్లడ్ ఇరిగేషన్ వల్ల మొత్తం తోటంతా నీరు మునిగిపోతుంది. కొన్ని సాయిల్లో నీరు పెట్టిన గంటకే డ్రై అవుతుంది.
అవును.
బ్లాక్ సాయిల్లో అది ఐదారు గంటలు కూడా వాటర్ ఉంటుంది. దానివల్ల మొక్క సబ్ రూట్స్, మొక్క వేళ్ళు సబ్ రూట్స్ డ్యామేజ్ అవుతున్నాయి. డ్యామేజ్ అవటం వల్ల కొబ్బరి మొక్క ఉండి వేరే అందులో పంట ఉండి ఉండి అవి కొంచెం వీక్ అవుతాయి. అలాగే డ్రిప్ పెట్టినప్పుడు రైతులు కరెంట్ ఉందని ఉదయం సాయంత్రం దాకా వదిలేస్తే ఆ డ్రిప్పు డ్రాప్ డ్రాప్ పడి భూమిలో ఇంకి ఆ సబ్ రూట్ డ్యామేజ్ అవుతుంది జరుగుతుంది గ్యారంటీ. అదే టైం ఏ మొక్కకి మనం ఏ పంట వేస్తున్నామో ఏ మొక్కకి మన ఆ ఉద్యాన శాఖ అలాగే శాస్త్రవేత్తల సలహాలు తీసుకుని ఎన్ని లీటర్లు కావాలి అన్ని లీటర్లకే అరగంట వదలాలా గంట వదలాలా అనేది అసలు సపోజ్ ఆ డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళు కూడా సలహా తీసుకుని సైంటిస్టులు సలహా తీసుకుని రైతు వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది.
ఎంత ఎంత తడిస్తున్నాం అనేది ఆ మొక్క వయసును బట్టి సంప్రదించి మొక్క నాటే ముందు అంటే ఏ విధంగా నాటుకోవాలి, అంటే ఎంత గొయ్యి తీసి వాళ్ళు మొక్క పెట్టుకోవాల్సి ఉంటుంది?
మొక్క నాటే ముందు మూడు అడుగులు మూడు అడుగులు మూడు అడుగులు లోతు తీసి ఆ మట్టి పైన వేసుకుని దాంట్లో పశువులేరు మాగిన పశువులేరు వేసి ఒక ఇరవై కేజీల వరకు వేయచ్చు.
అంటే ఒక సంవత్సరం మొక్క అనుకోండి.
ఒక కేజీ వేపపిండి, తర్వాత ట్రైకోడెర్మా విరిడి ఇవన్నీ కలుపుకుని అదే మట్టితో మొక్క నాటుకుంటే ఆ గ్రోత్ బాగా వస్తుంది, స్టమ్ కూడా బాగా ఏర్పడుతుంది.
దీనిలో అంటే కొబ్బరిలో అంటే ఇబ్బంది పెట్టే తెగుళ్ళు ఏమి ఉంటాయండి? ఏదైనా పురుగులు కానీ తెగుళ్ళు ఇట్లాంటివి?
కొబ్బరిలో ఎక్కువగా వచ్చేది కొమ్ము పుట్టు పురుగు అనేది మొవ్వులు పట్టుకు తింటున్నాయి.
అదేం ఎట్లా ఇబ్బంది చేస్తుంటుంది?
అది మొవ్వులు తినేయటం జరుగుతుంది. దానికి మన లింగాకర్ష బుట్టలు పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఆ మొవ్వుల్లో వేపపిండి కూడా వేసుకోవచ్చు.
ఆహా.
వేప పిండి వేసిన వల్ల కూడా కొంత కంట్రోల్ అవుతుంది. తర్వాత మనకి ఈ ఈ తెల్లదోమ ఎక్కువ ఆశిస్తుంది కొబ్బరికి.
అవును, అని అదే ఈ ఆకులన్నీ కూడా మంగు పట్టినట్టుగా.
దానికి ఏది కెమికల్ స్ప్రే చేయకూడదు.
ఉమ్.
వేప నూనె స్ప్రే చేయొచ్చు.
ఉమ్.
రెండోది వేపపిండి నలభై ఎనిమిది గంటలు నానబెట్టి ఆ నీళ్లు స్ప్రే చేసుకున్నా కూడా బాగా కంట్రోల్ అవుతుంది.
ఉమ్.
మా తోటలో మేము అది చేస్తున్నాం, బాగా కంట్రోల్ అవుతుంది.
ఉహు.
సైంటిస్టులు కూడా ఇది గుర్తించారు మేము చేసిన పనికి.
ఉహు. ఈ కోనసీమకి అంత పేరు ఎలా వచ్చిందండి? అంటే కొబ్బరి అనగానే కోనసీమ కొబ్బరి అనే విధంగా ఆ విధంగా పేరు ఎలా పడిందండి?
అది కోనసీమలో పూర్వం నుంచి కొబ్బరి చెట్లు అధికంగా ఉన్నాయండి.
ఆహా.
యాక్చువల్గా కో కోనసీమ ప్రధాన పంట కొబ్బరి,
ఆ.
సెకండ్ తర్వాత వరి.
ఉహు. కొబ్బరి వరి ఎక్కువ ప్రధానం.
ప్రధానంగా ఎక్కువ కొబ్బరి, తక్కువ వరి అండి బాగా.
ఉహు. ఉహు. మరి మీరు అంటే మీ కొబ్బరి తోటలో కూడా ఈ నర్సరీని డెవలప్ చేస్తున్నారు, కొబ్బరి నర్సరీ.
అవునండి,
ఇది మీకు ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే మామూలుగా అయితే టెంకాయలు గాను బోండాలు గాను అమ్మేస్తుంటారు కదా, నర్సరీ డెవలప్ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది?
అవునండి. అది యాక్చువల్గా మా తండ్రి గారు గత నలభై ఏళ్ళ నుంచి మంచి చెట్లు విత్తనం తీసి అవి నేలలో పాతి అవి అదే మొక్కలు మళ్ళీ మేము చేలు వేసుకోవడానికి, తర్వాత బయట అమ్మటానికి కూడా జరిగేది.
ఉహు.
అంటే బాగా తక్కువలో జరిగేది, లిమిట్ లిమిట్గా లిమిట్గా చేసేవారు.
ఓకే, ఈ స్థాయిలో లేదు. ఉహు.
ఈ ఆ చెట్లు బాగా కాసాయి. మా ఫాదర్ ఇచ్చిన చెట్లు వాళ్ళకి రైతులకి ఇచ్చినప్పుడు బాగా కాసాయి. ఇది మనం ఎక్కువ మంది రైతులకి మంచి విత్తనం అందివ్వాలనే కోరికతో నేను ఈ నర్సరీ స్టార్ట్ చేయడం జరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ నర్సరీ మీరు రన్ చేస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి నర్సరీ కవర్లో పెట్టి, నేలలో ప్లాంటేషన్ కాకుండా కవర్లో, పాలిథిన్ కవర్లో పెట్టి అందివ్వటం, రైతులకు ఇవ్వటం జరుగుతుంది.
ఉహు. ఉహు. మీకు ఏదైనా ఈ నర్సరీకి రికగ్నైజేషన్ ఏమైనా ఉందండి?
ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ వారు రిజిస్ట్రేషన్ చేశారు మన నర్సరీని.
ఆహా.
రెండోది కొబ్బరి అభివృద్ధి సంస్థ సిడిబి వారు రికగ్నైజ్ చేశారండి.
ఉమ్. ఉహు. అంటే మీ ప్రాసెస్ కానీ క్వాలిటీ, ప్లాంట్ క్వాలిటీ అవన్నీ చూసి.
అని వాళ్ళు చూసి, హార్టికల్చర్ వారు, సిడిబి వారు చూసి చేశారు.
ఉహు. ఉహు. ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందండి? అంటే ఇప్పుడు మనకి
ప్రాసెస్ యాక్చువల్గా ప్రాసెస్ కొబ్బరి విత్తనం తీయటం ఇవన్నీ ఫస్ట్లో మా ఫాదరు దగ్గర నేర్చుకున్న ఒక పద్ధతి వల్ల నేను విత్తనం తీయడం జరిగింది.
ఉమ్, ఉమ్. పద్ధతి ఉమ్.
ఇంకా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం కరెక్ట్గా విత్తనం, ఒక కొబ్బరి విత్తనం రైతులకు ఇవ్వాలి.
పర్ఫెక్ట్గా.
ఇది అరవై సంవత్సరాలు కాసే మొక్క.
ఉమ్.
అంచేత అంబాజీపేట పరిశోధన కేంద్రం నుంచి సైంటిస్టులు తీసుకొచ్చి వాళ్ళ చేత మార్కింగ్ వేయటం జరిగింది.
ఉమ్. మ్మ్హ. అదేనా చెట్ల పైన అంటే వైట్ పెయింట్, కొన్నిటికేమో రెడ్ బోర్డర్ లాగా అట్లా.
విత్తనం చెట్లు విత్తనం చెట్లు రెడ్ Red border, ఆ రెడ్ బోర్డర్ వేసిన చెట్లే విత్తనం తీయమని వాళ్ళు సలహా ఇచ్చారు.
okay. ఆహా, వాటి నుంచే మీరు తీస్తున్నారు.
ఆ చెట్లు విత్తనం తీసి అవి వేరేగా చోట ఉంచి మళ్ళా అంబాజీపేట పరిశోధన కేంద్రం నుంచే వాళ్ళకి ఎవరైతే గ్రేడింగ్ చేస్తున్నారో ఆ గ్రేడింగ్ ఎంప్లాయీని ఆదివారం లేకపోతే సెలవు రోజున వాళ్ళని పంపించమని కోరి వాళ్ళే మనకి మళ్ళీ విత్తనం గ్రేడింగ్ చేస్తున్నారు.
ఉమ్. మ్మ్హ.
నేను రైతుకి నేను మీకు మంచి విత్తనం చెప్పడానికి ఆస్కారం ఉంది. రెండోది రైతులు కూడా మొక్క తీసుకెళ్ళాక తొందరలో కాపు రావటం, మంచి విత్తనం అనుకోవటం, వాళ్ళే వాళ్ళే తెలుసు, ఒకళ్ళొకళ్ళు తెలుసుకుని అలాగా పలు రైతులు వచ్చి విత్తనం పట్టుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే. ఫెయిల్ అవ్వకుండా. అంటే మీరు అంటే చెట్టు నుంచి రాలినాక తీసుకుంటారా, లేదంటే ఎవరినైనా ఎండుకాయ కదా మనకి
అది మనకు చెట్టు నుంచి పండు అయ్యాక ఫ్రూట్ టైప్లో ఫ్రూట్ ఎండుకాయ బొండం ముదురుతుంది, దాని తర్వాత ఇంకా పండు అవుతుంది.
ఉమ్. బోండం నుంచి బోండం ముదురుతుంది. ఉమ్. ఉమ్.
బొండం నుంచి ముదిరాక మామూలుగా కాయ అమ్మకానికి తీసుకుంటారు.
అవును.
దాని తర్వాత స్టేజ్ పండు అవుతుంది.
ఉమ్.
పండు ఎండుకాయలు తీసి అవి సెపరేట్ పెడితే ఆ గ్రేడింగ్ అతను వచ్చి కొన్ని కాయలు పది రోజులు నాటండి, వాటి వాటర్ ఎక్కువ ఉండకూడదు, ట్వంటీ పర్సెంట్ వాటరే ఉండాలండి కాయలో.
ఉమ్. మ్మ్హ. మ్మ్హ.
అప్పుడు అది నాటడానికి పనిచేస్తుంది, మొక్క తొందరగా వస్తుంది.
అంటే పీస్ తీసి నాటుతారా ఎట్లా అండి అది?
డైరెక్ట్ కాయ ఎత్తుంటే కాయ ఫైబర్ ఉండాలి, డొక్క డొక్క ఉండగానే ఆ వాటర్ కూడా పీల్చుకుని ఆ టైంకి ఇది మొలటానికి ఆస్కారం.
కాయ కాయ నేల. మ్మ్హ. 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 అది ఎంత లోతులో మీరు కప్పేస్తారు అండి మట్టి
ఆ కాయ భూమిలో కప్పడి వరకు
మునిగే వరకు?
వరకు కొన్ని కాయలు డైరెక్ట్గా కవర్లో కూడా పెడుతున్నాను డైరెక్ట్గా.
మ్మ్హ. అలా కూడా కొన్ని.
అది నేనే కొత్తగా మొదలెట్టాను.
మ్మ్హ.
కాయ కూడా డైరెక్ట్గా కవర్లో పెట్టేస్తే అది కూడా బాగా మొలుస్తుంది, బాగా తొందరగా కూడా వస్తుంది.
ఆహా. ఓకే.
మరి నేలలో పెట్టి మళ్ళీ తర్వాత మొలిచాక కవర్లో పెట్టి ఎక్కలేకుండా, రెండు పనులు ఎక్కలేకుండా తొందరగా.
ఎంత ఏజ్ మీ దగ్గర పెరిగినాక రైతులకు వెళ్తున్నాయి?
మా దగ్గర రైతులకి ఎక్కువ సంవత్సరం సంవత్సరం వయసు సంవత్సరంన్నర వయసు మొక్కలే ఎక్కువ వెళ్తున్నాయి.
మ్మ్. మ్మ్హ. మీరు సూచించేది కూడా అదే, కనీసం సంవత్సరం ఉంటే మంచిదని.
కొంతమంది ఎక్కువ సంవత్సరం సంవత్సరాలు అంటే మంచిది, సంవత్సరంన్నరే యాక్చువల్ కరెక్ట్.
మ్మ్. మ్మ్హ. మీకు అంటే ఏ ఏ ప్రాంతాలకు వెళ్తున్నాయి మీ కొబ్బరి మొక్కలు?
ఇప్పుడు యాక్చువల్గా ఆంధ్ర అంతా అన్ని జిల్లాలు వెళ్ళేది.
మ్మ్హ.
తర్వాత నాలుగు సంవత్సరాల నుంచి తెలంగాణ వెళ్తుంది, రెండు సంవత్సరాల నుంచి కర్ణాటక, తమిళనాడు వెళ్తుంది.
ఆ.
లాస్ట్ ఇయర్ నుంచి మహారాష్ట్ర, గుజరాత్ కూడా లారీలు వెళ్ళటం జరుగుతుంది.
అంటే మీరు అంటే ఇక ప్రస్తుతానికి అంటే బోండాలుగా కానీ ఎండుకాయ టెంకాయగా కానీ అమ్మట్లేదు
అంటే విత్తనం చెట్లు వదిలేసి మిగతా కాయలు మిగతా కాయలు సేల్ పెట్టు సేల్ మామూలుగా.
కొన్ని? ఆహా, మిగతావి. ఆహా, ఓకే, అర్థమైందండి.
మీ దగ్గర అంటే ఈ కొబ్బరి నర్సరీతో పాటు ఇంకా వేరే ఇతర ఇతర వెరైటీస్ కూడా కనిపిస్తున్నాయండి. అంటే అవి వేరే ఎక్కడి నుంచైనా తెప్పించి మీ దగ్గర నుంచి సేల్ చేస్తున్నారా ఏంటి?
బయట నుంచి అరికెపాము, వక్క రెండు రకాలు తెప్పించి అవి మళ్ళీ కవర్లో పెంచి మళ్ళీ రైతులకు కూడా ఇస్తున్నాం.
మ్హూ. మ్హూ. ఓకే, కొ- కొంత పీరియడ్ మీ దగ్గరే గ్రో చేసిన తర్వాత మళ్ళీ సేల్ చేస్తారు.
గ్రో గ్రో చేశాక ఇస్తున్నాం.
కొబ్బరి నుంచి ఆదాయం ఏ విధంగా తీసుకోవచ్చండి? అంటే బోండంగా అమ్మితే బెటరా, లేదంటే టెంకాయగా అమ్మితే లాభం ఉంటుందా?
అంటే మా కోనసీమ ఏరియా నైంటీ పర్సెంట్ కొబ్బరికాయ తీసి అమ్ముతారండి యాక్చువల్గా.
మ్హూ.
అది రేటు ఉన్నప్పుడు కొబ్బరికాయ తీసి అమ్ముతూ ఉంటారు.
మ్.
అంచేత రైతుకి లాభసాటిగా ఉంటుంది. కొన్ని ఏరియాల్లో
అంటే బోండంగా మీరు ఎక్కడ?
బొండాలు బొండంగా అమ్ముతారు ఎక్కువ. ఏలూరు, జంగారెడ్డిగూడెం, అప్పలాంటి ఏరియాల్లో బొండంగా వెళ్తుంది.
మ్హూ. మ్.
వాళ్ళు మర్చెంట్ వచ్చి ఆ చెట్టు పైన వెయ్యి పన్నెండు వందలు కొనుక్కెళ్ళిపోతాడు సంవత్సరానికి.
ఆహా. మ్హూ.
వాడి ఎకరాదాయం వాళ్ళకి వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా అంతర పంటల ద్వారా కూడా తీసుకోవడానికి అవకాశం.
అంతర పంటల ద్వారా యాక్చువల్గా బాగా బెనిఫిట్. అంతర పంటలు ఉండటం వల్ల మనకి కొబ్బరి చెట్టుకి పెట్టుబడి ఎక్కువగా ఉండదు.
మ్హూ.
ఆ కంపోస్టు ఆర్గానిక్ వేసుకోవడం తప్ప వాటర్ మేనేజ్మెంట్ అన్నీ కూడా వీటి కంట్రోలు ఇవన్నీ అంతర పంటలు వెళ్ళిపోతాయి.
మ్, మ్.
అంతర పంట ఉన్నప్పుడే కొబ్బరి తోట బాగా ఎక్కువ ఆదాయం రైతులు పొందగలుగుతారు.
మ్, మ్. మీ అంటే తోటలో చూసినట్లయితే అక్కడక్కడ ఈ కొబ్బరి ఆకులతోటి కప్పి అంటే ఒక గుట్టలుగా పెట్టి ఉన్నాయండి. అంటే ఏంటి అది? అక్కడ అక్కడ ఏముంది?
అది ఇప్పుడు ఈ ఆవులు పెంట, గేదెలు పెంట ఎరువు తీసుకొచ్చి ఆరు నెలల్లో మల్చింగ్ చేస్తాం.
ఎరువు. ఆ. ఆహా, అట్లా కప్పేసి ఉంచుతారు.
కొబ్బరి ఆకులతో కప్పేసి ఉంచుతాం.
ఉమ్.
అది డీకంపోజ్ అయ్యి పౌడర్లాగా అవుతుంది.
ఓకే, ఇంకా బాగా తయారవుతుంది.
అదే అదే రెడీమేడ్ పచ్చిది పట్టుకొచ్చి చెట్లుగా ఇస్తే దాని నుంచి రకరకాల పురుగులు ఉత్పత్తి అయ్యి
ఉమ్. మ్హూ.
ఈ కొబ్బరి మొవ్వుల్లో ఆ కొమ్ముట్టు పురుగు వెళ్ళి మొవ్వులు తినేయటం జరుగుతుంది.
మ్హూ. మ్హూ.
అంచేత పశువుల ఎరువు బాగా వాడాలి. ఆ వాడే విధానం కూడా బాగా డీకంపోజ్ అయ్యాక వాడుకోవాలి.
ఓకే. ఆ, ఇక్కడ అరటి వేశారు మీరు. అంటే ఈ అరటి ఎంత ప్లేస్లో వేశారు? అంటే ఇంత ముందు చెప్పారు కదా కొన్ని రకాల అంతర పంటలు కూడా వేస్తుంటారని.
అవునండి.
ఇప్పుడు ప్రస్తుతం ఈ అరటి ఎంత ప్లేస్లో ఉందండి?
అరటి ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్ కొబ్బరిలో ఇప్పుడు అరటిపాము ఇది మనం చూసేది, దీంట్లోనే అరటి మళ్ళీ మిక్స్డ్ క్రాప్, అంతర పంటలోనే మిక్స్డ్ క్రాప్ ఉంది,
అవును అవును. ఉమ్. అవును, ఇక్కడ అంటే కొబ్బరి ఉంది, కొబ్బరిలో ఈ నర్సరీ ఉంది, ప్లస్ అరటి.
దాంట్లోనే అరటి
ఓకే, అంటే ఎంత ప్లేస్లో ఉంది ఇప్పుడు కొ- అరటి ఇట్లా ఉండొచ్చు?
ఇలా రెండు ఎకరాల్లో ఉంది.
మ్హూ. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా అంటే రైతు కొబ్బరి తోట వేయాలనుకున్నప్పుడు ఒక ఎకరం ఉన్న రైతు కనుక వేసుకుంటే ఎంత ఖర్చు అవడానికి అవకాశం ఉంటుంది?
అవును అవును.
అంటే ఎంత పెట్టుబడి అవుతుంది?
అంటే వాళ్ళు ఇక్కడ సైజ్ నర్సరీలో సైజుని బట్టి రేటు ఉంటుంది.
ఆ.
వంద రూపాయలు నుంచి నాలుగు వందల వరకు ఉంటుంది వయసుని బట్టి.
ఆహా. అంటే వయసును బట్టి, అది రకాన్ని బట్టి కూడా.
ఆ సంవత్సరం మొక్క అయితే కనీసం ఆరు వేలు మొక్క ఖరీదు అవుతుంది అరవై మొక్కలకి.
మ్హూ.
ఆ ప్లాంటేషన్కి అయ్యి ఇంకో రెండు వందలు అవుతుంది, మూడు వందల వరకు చెట్టుకు అవుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఎకరానికి ఇరవై వేలు మొక్క ప్లాంటేషన్ అయ్యే వరకు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది. హుహు.
అదే పెద్ద మొక్కలు ప్రతి వాళ్ళు రెండు సంవత్సరాల మొక్క పట్టుకెళ్ళి అయితే వాళ్ళకి ఎకరానికి యాభై వేలు అవుతుంది ప్లాంటేషన్ అయ్యే అయ్యేటప్పటికి.
ఆహా! అదే అదే. కానీ వాళ్ళకి అంటే ఈల్డ్ కాపు త్వరగా వస్తుంది ఆవార.
త్వరగా వస్తుందా, మూడేళ్ళకి వస్తుంది. పెద్ద మొక్క రెండు సంవత్సరాలు వస్తుంది.
ఓకే అండి. అంటే మీకు ఆదాయం ఎలా ఉంటుందండి? అంటే ఏ ఏ విధంగా మీరు ఆదాయం తీసుకోగలుగుతున్నారు? ఎట్లా ఉంటుందండి? మీకు మెయింటెనెన్స్‌కి ఎంత అవుతుంది ఈ పద్దెనిమిది ఎకరాలకి?
మెయింటెనెన్స్ వచ్చి డైలీ లేబర్కే పదివేలు అవుతుంది యాక్చువల్లీ.
హుహు.
అంటే సంవత్సరానికి సంవత్సరానికి ముప్పై లక్షలు అవుతుంది ఓన్లీ లేబర్కి, వర్కర్స్ వచ్చు.
యావరేజ్‌గా ఒక పదివేలు అవుతుంది అంటే. ఆహా! ఓకే. వర్కర్స్ ఖర్చు. హ్మ్.
తర్వాత ఈ కంపోస్టు, వేపపిండి, టైకోడోమిరిడి, తర్వాత ఆముదం పిండి, ఈ ఇవన్నీ మట్టి మట్టి కూడా ఎర్రమట్టి తోలుకొస్తాం బయట నుంచి, దానికి ఖర్చు, ఇవన్నీ మళ్ళీ ఎక్స్ట్రా.
హ్మ్. బయట ఆ! హుహు. హ్మ్. హుహు. హుహు. ఎంత ఆదాయం తీసుకోగలుగుతున్నారు మీరు? ప్రధానంగా ఈ కొబ్బరి టెంకాయల ద్వారా కానీ, లేదంటే కొబ్బరి నర్సరీ ద్వారా కానీ, ఎట్లా అన్నా సరే మీరు ఎంత ఆదాయం గెయిన్ చేయగలుగుతున్నారు?
మొత్తం టోటల్గా పద్దెనిమిది ఎకరాలకి ఈ ఇందులో ఉన్న నాలుగు పంటలు కలిసి మొత్తం మీద మనకి తొంభై లక్షల వరకు ఆదాయం వస్తుంది.
హ్మ్. హుహు. ఖర్చులు పోనా?
ఖర్చులు పోను కాదు, మళ్ళీ ఖర్చులు మైనస్ చేయాలి.
ఖర్చు హుహు. దానిలోంచి మైనస్ చేయాలి.
ఖర్చులు కనీసం
హ్మ్.
డెబ్బై లక్షల వరకు ఖర్చు అవుతుంది.
హుహు.
లేబర్ ఉంటే మిగతా మెటీరియల్ కాస్ట్ అది అప్రాక్సిమేట్గా ఇరవై లక్షలు అలా వస్తుంది.
హుహు. ఆదాయం తీసుకోగలుగుతున్నారు. హుహు.
ఒక సంవత్సరం ఇరవై ఉంటుంది, సంవత్సరం పదిహేను ఉంటుంది.
హుహు. అదే అదే.
అది
ప్రధానంగా అంటే మీకు ఈ ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే ఈ ప్రకృతి వ్యవసాయం నుంచి అంటే దీని ద్వారా మీకు అంటే ఎలాంటి సంతృప్తి దొరుకుతుంది? దీని నుంచి ఎలాంటి గుర్తింపు వచ్చింది మీకు?
ఇప్పుడు ఈ కెమికల్ వాడినంతసేపు ఏటా ఏటా పెంచుకుంటూ పోయేవాళ్ళు.
హ్మ్.
ఇది మొత్తం ఆర్గానిక్లోకి వచ్చాక ఫస్ట్ రెండు సంవత్సరాలే పెట్టుబడి ఎక్కువ, తర్వాత క్రమేపీ తగ్గుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాని ఇది ఆర్గానిక్ వ్యవసాయం వల్ల మనకి తెగుళ్ళు పురుగులు బాగా తగ్గినాయి.
హ్మ్. హ్మ్.
మనకి వచ్చే పంట కూడా క్వాలిటీ పంట వస్తుంది.
అదే అదే. ఆరోగ్య
రేటు మనం ఎక్కువ అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్.
అంచేతే మనం మేము కనీసం మినిమం ఎకరం లక్ష రూపాయలు నాకు నెట్ ప్రాఫిట్ వస్తుంది యాక్చువల్గా.
హ్మ్. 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 అదే అదే. మీకు ఎలాంటి గుర్తింపుని తీసుకొచ్చిందండి ఇట్లా చే ఈ పద్ధతిలో చేయటం వల్ల మీకు?
ఈ ఈ పద్ధతిలో చేయటం వల్ల ఇప్పుడు నా దగ్గరికి వచ్చే ప్రతి రైతుకి నేను చెప్తూ ఉంటాను. తర్వాత నాకు జిల్లాలో తూర్పుగోదావరి జిల్లా బెస్ట్ ఫార్మర్ అవార్డ్స్ మూడు సార్లు ఇచ్చారు కలెక్టర్ ఆఫీస్లో.
హ్మ్. హ్మ్. ఆహా!
తర్వాత స్టేట్ లెవెల్ ఉత్తమ అవార్డు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో విజయవాడలో మ్యాంగో షోలో ఇచ్చారు.
హుహు.
రెండు వేల పదిహేనులో కేరళ కేసర్గఢ్ సిపిఆర్ఐ రీసెర్చ్ స్టేషన్లో నేషనల్ అవార్డు ఇచ్చారండి.
మ్మ్హ. ఓకే.
అది దేనికంటే కొబ్బరి తోటలో పది రకాల అంతర పంటలు పండించినందుకు
మ్మ్.
కేరళ సైంటిస్టులు వచ్చి అన్నీ చూసి వాళ్ళు నోట్ చేసుకుని వాళ్ళు పిలిచారు అప్పుడు.
ఓకే. సో ఈ విధంగా మీకు మంచి పేరును కూడా తీసుకొచ్చి పెట్టింది. ఓకే Satyanarayana Raju గారు, అంటే మీరు ప్రధానంగా ఈ కొబ్బరిని అంటే దాని అంటారంటే మీ అనుభవాన్ని జోడించి కొత్త కొత్త మొక్క అదే మంచి మేలు రకమైనటువంటి కొబ్బరి మొక్కల్ని డెవలప్ చేస్తూ అంటే ఇతర రైతులకు కూడా ఉపయోగపడే విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. అట్లానే ఈ కొబ్బరి సాగును గురించి ఈరోజు తెలియచేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.